అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీఎం సీటు పైన కొంతమంది మంత్రుల కన్ను పడ్డది. ఇప్పటి నుండి కాదు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న దగ్గర నుండి ఇప్పటిదాకా రేవంత్ రెడ్డిని ఎప్పుడెప్పుడు గద్దె దించాలి, రేవంత్ రెడ్డి కుర్చీని ఎప్పుడెప్పుడు లాగుదాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని ఎప్పుడెప్పుడు ఖతం చేద్దాం అనేటటువంటి ఆలోచనలోనే చాలా మంది మంత్రులు పడ్డారు. దాదాపు పదకొండు మంది మంత్రులు ఉన్నారు రేవంత్ రెడ్డిని పక్కన పెడితే. ఈ పదకొండు మంది మంత్రులలో ఒక టీం ఫామ్ అయ్యి ఆ టీం కాస్త రేవంత్ రెడ్డి పనిలోనే పడ్డారు. ఇక్కడ జరుగుతున్నటువంటి పిన్ టు పిన్ అప్డేట్ మొత్తం కూడా హైకమాండ్ కు చేరవేస్తున్నారట. రేవంత్ రెడ్డి ఎవరితో కలుస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డిని వచ్చి ఎవరు కలుస్తున్నారు, కొంతమంది బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీలకు సంబంధించినటువంటి నేతలు రేవంత్ రెడ్డితో టచ్ లో ఉన్నారని, కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు రేవంత్ రెడ్డిలో టచ్ లో ఉన్నారని చెప్పి కాంగ్రెస్ కి సంబంధించినటువంటి కొంతమంది నేతలు ప్రచారం చేస్తున్నారు. సరే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతోటి, ఎంపీలతోటి, భారతీయ జనతా పార్టీ నేతలతోటి మాట్లాడి ఉండొచ్చు. సరే, ప్రతిపక్షములతోటి అధికార పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కాబట్టి కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉంటాయి, మాట్లాడేటటువంటి అవకాశాలు ఉంటాయి, మాట్లాడతాడు. దానికి రేవంత్ రెడ్డి బీజేపీతో కొలాబ్ అయిండు, రేవంత్ రెడ్డి బీజేపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలోకి పోతాడు, రేవంత్ రెడ్డి కావాలనే కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెడుతున్నాడు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మొత్తం పతనం చేయడానికి సిద్ధమవుతున్నాడు అనేది కొంత కాంగ్రెస్ లో నడుస్తున్నటువంటి చర్చనే. వాస్తవానికి రేవంత్ రెడ్డి మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవడానికి ఢిల్లీకి పోయిండు. దాదాపు గంట సేపు మాట్లాడిండు. గంట సేపు మాట్లాడిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టలే, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడినటువంటి దాఖలాలు కూడా మనం చూడలే. ఏం మాట్లాడిండు ఏందనేది తెలంగాణ సమాజానికే తెలియదు. ఆయన పోయిండు, గంట సేపు ఆయనతో డిస్కస్ చేసిండు. తర్వాత తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు, తెలంగాణకు రావాల్సినటువంటి ఏదో అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా డిస్కస్ చేసినట. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డిని తిట్టిండు, సీరియస్ అయింది అనేటటువంటి ఒక వార్తలు కూడా తెరపైకి వచ్చినాయి. తర్వాత రేవంత్ రెడ్డి గారు మీడియాతో చిట్ చాట్ చేసిండు. చిట్ చాట్ అంటే నార్మల్గా పేపర్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో డిస్కస్ చేయడం. డిస్కస్ చేసినప్పుడు ఎవరి పేపర్ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు రాసుకుంటారు. రేవంత్ రెడ్డి ఒకటి చెప్పినా ఇంకోటి రాసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఒక దేశ ప్రధానిని కలిసినప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి బయటకు వచ్చి మినిమం మీడియాతో మాట్లాడాలి కదా, మీడియాతో చెప్పాలి కదా, ఇగో ఈ అంశం పైన మాట్లాడినాము, లేకపోతే ఎస్ఎల్బీసీ టన్నెల్ గురించి మాట్లాడినాము, లేకపోతే తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి మాట్లాడినాము, లేకపోతే రైతు భరోసా గురించో, ఉద్యోగాల గురించో, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంశం పైన మాట్లాడినామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి కదా, చెప్పలే. రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టలే కాబట్టి ఈ కాంగ్రెస్ లో కొంతమంది నేతలు ఏమంటున్నారట, రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతున్నాడు, రేవంత్ రెడ్డి బీజేపీతో టచ్ లో ఉన్నాడు, బీజేపీ వాళ్ళు రేవంత్ రెడ్డి తోటి గేమ్ ప్లాన్ చేపిస్తున్నారు, ఒక గేమ్ లో ఒక ట్రాప్ లో పడ్డాడు రేవంత్ రెడ్డి అని చెప్పి సొంత పార్టీకి సంబంధించినటువంటి నేతలే డిస్కషన్ మొదలు పెట్టినారు. ఈ డిస్కషన్ ఈ కథ అంతా ఎందుకు అంటే, రేవంత్ రెడ్డి చిన్న స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి. తర్వాత రేవంత్ రెడ్డి రాజకీయాలలో దిట్టమైనటువంటి వ్యక్తి ఏం కాదు, ఆయనే చాలా చిన్న స్థాయి నుండి వచ్చిండు, టక్కున ఎదిగిండు, చాలా స్పీడ్ లెవెల్లో ఎదిగిండు రేవంత్ రెడ్డి. ఆయన ఒక జెడ్పీటీసీ లెవెల్ నుండి ఏకంగా ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిండు ఈరోజు. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల బాధని చెప్పనా, రేవంత్ రెడ్డి మాకంటే చిన్నోడు, రేవంత్ రెడ్డి వయసులో చిన్నతో పాటు అనుభవంలో చిన్నోడు, రాజకీయాలలో చిన్నోడు. ఆయన బీఆర్ఎస్ తర్వాత ఇంకోటి ఇంకోటి ఇట్లా ఇట్లా కొన్ని పార్టీలలో పనిచేసిండు. తర్వాత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి ఈ రోజు కాంగ్రెస్కి వచ్చుడుతోటే పీసీసీ పదవి ఇచ్చిర్రు, రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిర్రు. రేవంత్ రెడ్డి ఈ రోజు మా పైన పెత్తనం చెలాయిస్తాడా? రేవంత్ రెడ్డి మాకంటే చిన్నోడు కదా, మేము సీనియర్ లీడర్లం, కాంగ్రెస్లో పుట్టినాం, కాంగ్రెస్లో పెరిగినాం, కాంగ్రెస్ కోసం పోరాటం చేసినాం, కాంగ్రెస్లోనే ఉన్నాం. మాకంటే చిన్నోడు టీడీపీ పార్టీ నుండి కాంగ్రెస్కి వచ్చినటువంటి వ్యక్తికి ఇంత పెద్దపీట ఎట్లేస్తారు? అసలు రేవంత్ రెడ్డిని హైకమాండ్ ఎట్లా నమ్మింది? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లుంటాడు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మంత్రుల బాధ ఇదే, రేవంత్ రెడ్డి ఉండొద్దు, రేవంత్ రెడ్డి కింద మనం పని చేయలేము, ఉంటే మనమన్నా ఉండాలి అనే ఒక టీం ఫామ్ అయింది కాంగ్రెస్లో. కొంతమంది మంత్రులు రేవంత్ రెడ్డి పైన కుట్రలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. ఇది కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ వస్తున్నారు. ఇంకోటి ఏంది చెప్పనా, రేవంత్ రెడ్డి మొన్న కరీంనగర్లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారంలో అక్కడ ఉన్నటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆయన ఓడిపోయినా కూడా మా ప్రభుత్వానికి వచ్చేటటువంటి నష్టం లేదు, ఆయన గెలిచినా కూడా పెద్ద ఇబ్బంది లేదు, మీ ఇష్టం ఓటేసేయండి లేకపోతే వేయకండి అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. కాంగ్రెస్ లో ఉన్నటువంటి నేతలు ఏమని చెప్తున్నారో తెలుసా? రేవంత్ రెడ్డి కావాలనే ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ కోటేయొద్దు, మీరు అంజిరెడ్డి కోటేయండి భారతీయ జనతా పార్టీ లీడర్ అని చెప్పి మాట్లాడినట్టుగా ఉన్నది. కావాలని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ని డ్యామేజ్ చేస్తున్నాడు, కాంగ్రెస్ ని ఇబ్బంది పెడుతున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి ఇదే కాంగ్రెస్ లో ఉన్నటువంటి కొంతమంది నేతలు, రేవంత్ రెడ్డి అంటే నచ్చనటువంటి వ్యక్తులు కానివ్వండి, రేవంత్ రెడ్డి అంటే కొంతమందికి గిట్టుబాటు కాదు కదా. ఎందుకంటే రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవైలో పీసీసీ అయినప్పుడు చాలా మంది కాంగ్రెస్ లో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు, ఏ ఆయనకి ఎట్లా పీసీసీ ఇస్తారు, ఆయన సీనియర్ లీడరా, ఆయన ఏమైనా కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా, ఆయన ఏమైనా కాంగ్రెస్ పార్టీలో ఒరిజినల్ కాంగ్రెస్ లీడరా, ఆయన ఏదో ఆంధ్రప్రదేశ్ టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తి సడన్ గా తెలంగాణలో పీసీసీ ఎట్లిస్తారు, సరే ఆయన తెలంగాణ బిడ్డ అయినా కూడా ఆయనకు టీడీపీ నుండి పక్క పార్టీలకి వెళ్ళి వచ్చిండు, ఇన్ని రోజులు ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తిగా పనిచేసిండు, ఈ రోజు వీడికి వచ్చుడుతోటే మీరు ఎట్లా పీసీసీ ఇస్తారు, మేము మనుషులం కాదా, మేము కనబడలేదా అని చెప్పి కొంతమంది రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసిరు. ఇంకొంతమంది రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మేము పనిచేయము అని చెప్పి రాజీనామాలు కూడా చేసిరు. రేవంత్ రెడ్డి అంటే గిట్టనటువంటి మంత్రులు ఎవరున్నారో మీ అందరికీ తెలుసు. ప్రధానంగా నేను వాళ్ళ గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ పేర్లు చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. రేవంత్ రెడ్డి పైన ఎవరెవరు వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి ఫస్ట్ థాట్ మీకు ఎవరెవరికి వస్తుంది పేర్లు. కాంగ్రెస్ లో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ లీడర్లు ఇద్దరు ముగ్గురు మంత్రుల పేర్లు మీకు హండ్రెడ్ పర్సెంట్ ఐడియా వస్తుంది. ఏ వీళ్లకు రేవంత్ రెడ్డి అంటే నచ్చదు, నిజమే వీళ్ళు రేవంత్ రెడ్డి పైన కుట్రలు చేస్తారు, రేవంత్ రెడ్డి అంటే వీళ్ళకి ఎందుకో గిట్టుబడదు అని చెప్పి ఒక చర్చ అయితే వస్తుంది కదా. ఆ పేర్లు మీకు ఆటోమేటిక్ మైండ్ లో వస్తాయి. ప్రధానంగా ఆ పేర్లు మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మంత్రులు మంత్రులే అంటున్నా, కొంతమంది మంత్రులు రేవంత్ రెడ్డి తెలియకుండా ఢిల్లీకి పోయినారు. రేవంత్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఏదో పెళ్లికి పోతే ఇద్దరు ముగ్గురు మంత్రులు ఢిల్లీకి పోయారు. ఢిల్లీకి పోయి రాత్రికి రాత్రి రాహుల్ గాంధీతో డిస్కస్ చేసి మళ్ళీ రాత్రి పొద్దుగాల తెల్లారక ముందే మళ్ళీ తెలంగాణకు వచ్చేసిరట. ఇంత కుట్ర ఎందుకు?
ఇంత కుతంత్రాలు ఎందుకు అంటే రేవంత్ రెడ్డి మాకంటే జూనియర్, జూనియర్ ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. ఈ జూనియర్లు తెలంగాణకు ముఖ్యమంత్రి అయికుంటా పోతే మన లాంటి సీనియర్ల పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది, మనం కావద్దా ముఖ్యమంత్రి? కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనమే ముఖ్యమంత్రి కావాలి. అయితే నువ్వన్నా కావాలా లేకపోతే నేనన్నా కావాలి. ఇప్పుడు సీనియర్ లీడర్ల డిస్కషన్ ఇదే. కాంగ్రెస్లో మస్తు వర్గపోరు ఉంటుంది. కాంగ్రెస్లో కోమటిరెడ్డిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది ఒక వర్గం, తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది ఒక వర్గం, జూపల్లిది ఒక వర్గం, తర్వాత చాలా మంది దీంట్లో వర్గపోరులు ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు ఒక వర్గము, సీనియర్ లీడర్లు ఒక వర్గం ఉంటుంది. ఈ వర్గపోరుతోటే ఉంటుంది కాంగ్రెస్. ఇప్పటి నుండి కాదు, పాతకాలం ముచ్చట ఇది కాంగ్రెస్ ముచ్చట. వర్గంలోనే ఉంటుంది కాంగ్రెస్ అంతా. ఈ వర్గం ఇప్పుడు కాస్త రేవంత్ రెడ్డి సీఎం సీటుకు ఎసరు పెట్టే కాడికి వచ్చింది. రేవంత్ రెడ్డి సీఎం సీటుకు ఇది గుండు పిన్ను పెట్టే కాడికి వచ్చింది. రేవంత్ రెడ్డి సీటు లాగాలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల బాధ ఇదే. వాస్తవానికి రేవంత్ రెడ్డి దీపాదాస్ మున్షిని చాలా నమ్మిండు. దీపాదాస్ మున్షి రేవంత్ రెడ్డికి చాలా గట్టిగా సపోర్ట్ చేసినారు, చాలా అంటే చాలా సపోర్ట్ చేసినారు, రేవంత్ రెడ్డికి ఫేవర్ గా ఉన్నారు. సడన్ గా దీపాదాస్ మున్షిని దీపించినారు ఇదే మంత్రులు, ఇదే కాంగ్రెస్ పార్టీ మంత్రులు. దీపాదాస్ మున్షి రేవంత్ రెడ్డి ఏది చెప్తా తింటున్నది, రేవంత్ రెడ్డి ఊ అంటే ఊ అంటున్నది, ఊ అంటే ఊ అంటున్నది, రేవంత్ రెడ్డికి ఫేవర్ గా పనిచేస్తుంది, మమ్మల్ని పట్టించుకుంటలేదు, మాతో డిస్కస్ చేస్తలేదు, మేమేమైనా అడిగినా కూడా మాకు చెప్పట్లేదు అని చెప్పి దీపాదాస్ మున్షి పైన కంప్లైంట్ ఇచ్చి ఆమెని తీపించేటటువంటి కార్యక్రమం చేసి ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు. తర్వాత ఈ మంత్రులు ఏం చేసిరు, లేదు లేదు మీరు కొత్త ఇన్ఛార్జిని పెట్టండి, దీపాదాస్ మున్షి పనిచేయదు, ఆమెకి విల్లాలు ఇస్తురు, గిఫ్ట్లు ఇస్తురు, కార్లు ఇస్తురు, బంగ్లాలు ఇస్తురు, ఆమె ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు ఫేవర్గా పనిచేస్తుంది, స్ట్రిక్ట్గా ఉండేటటువంటి వ్యక్తిని తీసుకురమ్మని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు మంత్రులు చెప్పిరట. చెప్పుడుతోటి రాహుల్ గాంధీ నిజమే అని నమ్మి ఆయనే మీనాక్షి నటరాజన్ని పంపించింది. మీనాక్షి నటరాజన్ ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఫేవర్గా ఉండదామా, రేవంత్ రెడ్డి కోసం పనిచేసేటటువంటి వ్యక్తి కాదు. రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ కోసం పనిచేయాలి. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా మీనాక్షి నటరాజన్కి చెప్పి నిర్ణయం తీసుకోవాలి. అంటే రేవంత్ రెడ్డికి అగెనెస్ట్ గా ఉండేటటువంటి పర్సన్ని తీసుకొచ్చే ఆలోచన చేసిరు మంత్రులు. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీకి చెక్ పెట్టడానికే, ముఖ్యమంత్రి కుర్చీకి ఇక్కడ చెక్ పెట్టడానికి ఇదో డ్రామా. తర్వాత మీరు చూడుర్రి, రేవంత్ రెడ్డి పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు పొట్టుపొట్టు తిడుతుంటే, రేవంత్ రెడ్డిని ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే, రేవంత్ రెడ్డిని భయంకరమైనటువంటి బూతులతో తిడుతుంటే, కేటీఆర్ అడ్డగోలుగా రేవంత్ రెడ్డిని విమర్శిస్తా ఉంటే ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి గాంధీ భవన్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిండా? రివర్స్ అటాక్ చేసిండా? రివర్స్ కౌంటర్ ఇచ్చిర్రా? ఏ గట్లెట్లా తిడతారు మా ముఖ్యమంత్రిని, మీకేమైనా బుద్ధుందా, మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మీరు ఏం బీకిర్రు అని చెప్పి బీఆర్ఎస్ వాడిని బీజేపీ వాడిని ఎవడన్నా అడిగిండా? ఎవడన్నా క్వశ్చన్ చేసిండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు? ఎవ్వరు అడగలే. అడగకపోవడానికి గల కారణం ఏంది? ఆయన సావు ఆయన చేస్తాడు, మాకేంది, మాకేంది, మా మంత్రి పదవులు మాకున్నాయి, రేవంత్ రెడ్డిని తిడితే మాకేంది, రేవంత్ రెడ్డి ఎటు పోతే మాకేంది, రేవంత్ రెడ్డితో మాకు సంబంధమే లేదు అనేటటువంటి తరహాలో మంత్రుల ఓవర్ యాక్షన్ కనబడ్డది. తర్వాత కేసీ వేణుగోపాల్ మంత్రులను తిట్టిండట. అరే ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని తిడతా ఉంటే ప్రతిపక్షం వాళ్ళు, ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉంటే ప్రతిపక్షం వాళ్ళు మీకు రక్తం మరుగుతలేదా? మీరు ఎందుకు రేవంత్ రెడ్డిని తిడుతుంటే మీరు ఎందుకు సైలెన్స్ ఉంటున్నారు? మా ముఖ్యమంత్రిని ఎట్లా తిడతారని చెప్పి ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, మీరు మాట్లాడొచ్చు కదా అని చెప్పి ఇదే K C Venugopal Congress party A I C C general secretary మంత్రులను తిట్టిండు. తిట్టినాక కూడా మంత్రుల దాంట్లో మార్పులు రాలే. ఎవ్వరు కూడా ఇట్లా నోటికి ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నట్టు, ఇట్లా నోటికి ఇట్లా నోటికి ఇట్లా ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నారు తప్ప ఎవ్వరు కూడా మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా మనం చూసినాం. ఎందుకు రేవంత్ రెడ్డి సీఎం సీటు పోవాల్సిందే, వీళ్ళ బాధ ఇదే. ఇదే రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవైలో పీసీసీ కంటే ముందు కాంగ్రెస్ కోసం పనిచేసింది, బలంగా పనిచేసింది. సరే, ఈరోజు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యతిరేకత వచ్చిందా, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాగాలేదా పక్కన పెడితే, ఈ రేవంత్ రెడ్డి పైన అనేక కుట్రలు చేస్తున్నారు కదా కాంగ్రెస్ పార్టీ మంత్రులు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్ర పోషించింది. రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసిండు, రేవంత్ రెడ్డి ముప్పై మూడు జిల్లాలలో తిరిగిండు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో తిరిగిండు, ఆయన భారీ బహిరంగ సభలు పెట్టిండు, మీటింగ్స్ పెట్టిండు, లాఠీ దెబ్బలు తిన్నాడు, జైల్లోకి పోయిండు, అరెస్ట్ అయిండు. బీఆర్ఎస్ వాళ్ళు నానా రకాలుగా టార్చర్ పెట్టిరు. బీఆర్ఎస్ వాళ్ళు ఆయనను దారుణంగా చెప్పరాని చెప్పరానటువంటి ఘటనలు కూడా జరిగినాయి. బెడ్రూమ్ లో పోయి అరెస్ట్ చేసిరు రేవంత్ రెడ్డి బెడ్రూమ్ లో పోయి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసులతో ఒక డ్రామా ప్లే చేయించారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అంత ఇబ్బంది పడ్డటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ముఖ్యమంత్రి ఉంటే కొంతమంది మంత్రులకు అది ఏది ఇట్లా కాలుతుంది, ఏ రేవంత్ రెడ్డి ఇట్లా అవుతుంది ముఖ్యమంత్రి. ఇదే బాధ కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ఉన్న బాధ ఇదే, సీనియర్ లీడర్లకు. కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాత్రమే కాదు, సీనియర్ లీడర్లు కాంగ్రెస్ పార్టీ మంత్రులు అందరూ ఇంతే. రేవంత్ రెడ్డి మనకంటే చిన్నోడు, ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు? ఇన్ని రోజులు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఓకే, ఇప్పటికన్నా మార్చాలి, ఇప్పటికన్నా మార్చాలి. ఇప్పుడు ఎందుకు అంటే రేవంత్ రెడ్డి సీఎం కదా, రేవంత్ రెడ్డి ఏదన్నా మీటింగ్స్కి వస్తే వీళ్ళు నిలబడాలి కదా, లేచి నిలబడాలి కదా కాంగ్రెస్ పార్టీ మంత్రులు. ఏ ఈయన వస్తే మనం నిలబడు ఏంది అనే డైనమాలు ఉంటారు వీళ్ళంతా. వాళ్ళు అదే ఆలోచన, ఈయన చిన్నోడు మనకంటే రాజకీయాలలో చిన్నోడు, ఈయన ముఖ్యమంత్రి ఇచ్చిర్రు, పీసీసీ ఇచ్చిర్రు, ఈయనొస్తే మనం నిలబడడం ఏంది, మనం వస్తే ఆయన నిలబడాలి. కానీ ఇది ఒక కాన్ఫిడెన్స్ ఉండదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నట్టు కొంతమంది మంత్రులకు, సీనియర్ లీడర్లకు. ఇప్పుడు ఇదే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి పైన నానా రకాల కుట్రలు. రేవంత్ రెడ్డి పది మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు, మేము వద్దన్నా తీసుకున్నాడు, రేవంత్ రెడ్డి చెప్తే వినలేదు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకున్నాడు, రేవంత్ రెడ్డికి హైడ్రా వద్దని చెప్తే హైడ్రా పెట్టిండు, హైడ్రా చేపట్టి జిహెచ్ఎంసీ ఎన్నికలలో చాలా ఇబ్బంది అవుతుంది, రేవంత్ రెడ్డి ఓవర్ పర్ఫార్మెన్స్, రేవంత్ రెడ్డి ఒంటెత్తిపోకడా, రేవంత్ రెడ్డి ఎవరిని పట్టించుకోడని చెప్పి నానా రకాల నిందలు పెట్టే కార్యక్రమం చేసిండు రేవంత్ రెడ్డి పైన. ఇప్పుడు ఆఖరికి ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డిని దూరం పెట్టేటటువంటి పరిస్థితి. హైకమాండ్ రేవంత్ రెడ్డిని దూరం పెట్టేదాకా రేవంత్ రెడ్డి పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేసింది ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు. సొంత పార్టీ నేతలే రేవంత్ రెడ్డి కొంప ముంచిర్రు.
రేవంత్ రెడ్డి పక్కనున్నటువంటి వ్యక్తులే రేవంత్ రెడ్డిని బద్నాం చేసిర్రు. రేవంత్ రెడ్డి ఏ డిసిషన్స్ వేరే అని, రేవంత్ రెడ్డి కమిషన్లు తీసుకుంటున్నా, రేవంత్ రెడ్డి ఇంటలేడని, రేవంత్ రెడ్డి ఫైళ్ళ మీద సంతకం పెడతలేడని, రేవంత్ రెడ్డి వాళ్ళని కలుస్తలేడు వీళ్ళని కలుస్తలేడు అని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని కాజేయడానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం సీట్లు గుంజుకోవడానికి, సీఎం సీఎం పదవి అనేది మొత్తం ఎల్లగొట్టేటటువంటి కార్యక్రమం చేయడానికి ఇదే కాంగ్రెస్ పార్టీ మంత్రులు చేసినటువంటి డ్రామానే కదా, ఇంకెవరు చేసిర్రు? రేవంత్ రెడ్డి సీఎం కుర్చీ పైన కాంగ్రెస్ పార్టీ మంత్రులు కుట్ర చేస్తున్నారు. రేవంత్ రెడ్డిని సీఎం సీట్లకెళ్ళి దించుతాం అనేటటువంటి ఆలోచనలో ఇదే సొంత పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఉన్నారు. ఇది కీలకమైనటువంటి ముచ్చట కాదా? నేను చెప్తున్నటువంటి మాట కాదు ఇది. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు మాట్లాడుకుంటున్నారు, చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుకుంటున్నారు. రేవంత్ రెడ్డి సీఎం సీటు లాక్కోవడానికి అనేకమైనటువంటి కుట్రలు నడుస్తూ ఉన్నాయి. ఆ కుట్రలలో కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఇన్వాల్వ్ అయినారు. మంత్రుల హస్తమే మొత్తం కొనసాగుతున్నది. ఇదే మంత్రులు రేవంత్ రెడ్డి పైన బద్నాం మోపడానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏ పని చెప్పినా మీరు చేయొద్దు అని చెప్పి ప్రభుత్వ అధికారులకు చెప్పినట్టు తెలుసా మంత్రులు? మేము చెప్తేనే చేయాలి, మీరు ఎమ్మెల్యేలు చెప్తే మీరు చేయొద్దు, ఒకవేళ ఎమ్మెల్యేలు మీతో చెప్పినా కూడా మీరు మంత్రి పర్మిషన్ ఇస్తేనే మేము చేస్తామని చెప్పుర్రి అని చెప్పి ఎమ్మెల్యేలను కూడా రేవంత్ రెడ్డి పైన బద్నాం చేసేటటువంటి విధంగా మంత్రులు ప్రవర్తిస్తున్నారు. కొంతమంది మంత్రులు, అందరూ అంటలేరు, పదకొండు మంత్రులకు పదకొండు మంది మంత్రులు అంటలేరు, కొంతమంది మంత్రులు రేవంత్ రెడ్డి అంటే గిట్టనటువంటి వాళ్ళు. ఇప్పుడు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితులు కదా. కొండా సురేఖ అయినా ఎవరైనా కూడా కొంతమంది రేవంత్ రెడ్డికి దగ్గర ఉండేటటువంటి వ్యక్తులు కదా, వాళ్ళేం కుట్రలు చేయరు. ఇక మిగిలినటువంటి ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళ పేర్లు నేనేం ప్రధానంగా చెప్పా, వాళ్ళు ఎవరో మీకు తెలుసు. వాళ్ళ కుట్రలు భయంకరమైనటువంటి కుట్రలు ఉంటాయి. మేమే ఉండాలి ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి ఇంకా నాలుగు సంవత్సరాల, ఇంకా మూడున్నర సంవత్సరాల మా వల్ల కాదు, మేము లేచి నిలబడలేం, మేము ఆయన కింద పని చేయలేం, ఆయన ఏంది, ఆయన కథ ఏంది, ఆయన మొన్న మొన్న వచ్చిన పార్టీలోకి ఆయన ఎట్లా ముఖ్యమంత్రి ఉంటాడు, మేము పీసీసీ అధ్యక్షులుగా పనిచేసినాం అప్పట్లో, మేము కీలకమైనటువంటి పాత్ర పోషించడం, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉన్నాం, చంద్రబాబు నాయుడుతో కొట్లాడినాం, కేసీఆర్తో కొట్లాడినాం, ఈ రేవంత్ రెడ్డి ఏంది అనే ఆలోచనలో మంత్రులు ఉండరు. ఇప్పుడు ఇదే కుట్ర నడుస్తూ ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది. మరి ఈ మంత్రుల ఆలోచనకు రేవంత్ రెడ్డి ఏమైనా చెక్ పెట్టేటటువంటి అవకాశం ఉందా, ఏం జరగబోతుంది అనేది ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.